యేసయ్య నామముకే మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన సోదరి సోదరులకు క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ వందనాలు. ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నది, బైబిల్లో మొత్తం 66 గ్రంథాలు ఉన్నవి. అందులో 2 నిబంధనలు ఉన్నవి. ఒకటి పాత నిబంధన, 2 కొత్త నిబంధన. పాత నిబంధనలో 39 పుస్తకాలు ఉన్నవి. కొత్త నిబంధనలో 27 పుస్తకాలు ఉన్నవి. పాత నిబంధనను 5 విభాగాలుగా చేయబడినది. మొదటి విభాగం ధర్మశాస్త్రం. దానిలో 5 పుస్తకములు ఉన్నవి. ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము. పాత నిబంధనలో రెండవ విభాగము చరిత్ర. దానిలో 12 పుస్తకాలు ఉన్నవి. యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, 1వ సమూయేలు, 2వ సమూయేలు, 1వ రాజులు, 2వ రాజులు, 1వ దినవృత్తములు, 2వ దినవృత్తములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. పాత నిబంధనలోని మూడవ విభాగం సాహిత్యము లేక పద్యకావ్యములు. దానిలో 5 పుస్తకములు ఉన్నవి. యోబు, కీర్తనలు, సామెతల గ్రంథము, ప్రసంగి, పరమగీతము. పాత నిబంధనలోని నాలుగవ విభాగము పెద్ద ప్రవక్తలు. దానిలో 5 పుస్తకములు ఉన్నవి. యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు. పాత నిబంధనలోని ఐదవ విభాగము చిన్న ప్రవక్తలు. దానిలో 12 పుస్తకములు ఉన్నవి. హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. పాత నిబంధనను 32 మంది లేఖకులు రాసిరి. దీనిని రాయటానికి 1100 సంవత్సరాలు పట్టినది. పాత నిబంధనలోని ఆఖరి పుస్తకము క్రీస్తుకు పూర్వము 400 సంవత్సరాల ముందు సంపూర్తి చేయబడినది. బైబిల్లోని రెండవ విభాగము కొత్త నిబంధన. ఇందులో 27 పుస్తకాలు ఉన్నవి. ఈ కొత్త నిబంధన కూడా 5 విభాగాలుగా చేశారు. కొత్త నిబంధనలోని మొదటి విభాగము సువార్తలు, జీవిత చరిత్ర. దానిలో 4 పుస్తకములు ఉన్నవి. మత్తయి, మార్కు, లూకా, యోహాను. కొత్త నిబంధనల రెండవ విభాగం చరిత్ర. దానిలో ఒకే ఒక పుస్తకము అపోస్తుల కార్యములు. కొత్త నిబంధనలో మూడో విభాగము ప్రత్యేక ఉత్తరములు లేక పత్రికలు. దానిలో 14 పుస్తకములు ఉన్నవి.
రోమియోలకు, 1 కొరింథీయులకు, 2 కొరింథీయులకు, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలసీయులకు, 1 తెస్సలోనికయులకు, 2 తెస్సలోనికలకు, 1 తిమోతి, 2 తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు. కొత్త నిబంధనలోని నాలుగవ విభాగము సాధారణ పత్రికలు లేక ఉత్తరములు. దీనిలో 7 పుస్తకములు ఉన్నవి. యాకోబు, 1 పేతురు, 2 పేతురు, 1 యోహాను, 2 యోహాను, 3 యోహాను, యూదా. కొత్త నిబంధనలో ఆఖరి విభాగము. ఇందులో ఒకే ఒక పుస్తకం ప్రకటన గ్రంథం ఉన్నది. ఈ కొత్త నిబంధనను 8 మంది లేఖకులు రాశారు. ఇవి రాయటానికి 40 నుండి 60 సంవత్సరాల కాలం పట్టినది.